Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మీగా పాలకూర వెల్లుల్లి ఇగురు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే చాలా టేస్టీగా గుమ్మగుమ్మలాడుతూ ఎమ్మీగా ఉంటుంది. కొంతమందికి ఆకుకూరలు అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, చక్కగా ఎమ్మి ఎమ్మిగా తినేస్తారు. ఇలా చేశారంటే అన్నం మొత్తంలోకి కూడా మంచిగా కలుస్తుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలాగే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి ఒక వన్ అండ్ హాఫ్ కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత కొంచెం జీలకర్ర అలాగే కొన్ని ఆవాలు కూడా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేస్తున్నానండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెంసేపు ఫ్రై అవనిద్దాము. ఇంకో సైడు ఇంకా ఇక్కడ నేను ఒక నాలుగు పాలకూర కట్టలను తీసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలాగ సన్నగా తరిగేసి ఒక సైడ్కి పెట్టేసుకున్నానండి. ఇక ఇప్పుడు మనకి ఆనియన్ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఫ్రై అయిన ఈ ఆనియన్ ముక్కల్లోకి కట్ చేసి పెట్టుకున్న ఈ పాలకూర వేసుకుని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. చక్కగా మనకి పాలకూర హెల్త్కి చాలా మంచిది కదా, ఇలాగ చేసుకుని తీసుకున్నాం అనుకోండి ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. మనకి పాలకూర చాలా ఫాస్ట్గానే ఫ్రై అయిపోతుందండి. ఇక ఇలాగ మొత్తం కూడా కలుపుకొని దీంట్లోకి ఇప్పుడు కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇక మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. మూత ఏమీ పెట్టాల్సిన అవసరం లేదు. ఇలాగ ఆకుకూరలో వాటర్ ఉంటాయి కదా, ఇంకా అదే వాటర్ సరిపోతుందండి ఫ్రై అవ్వటానికి. ఇక ఇప్పుడు ఇంకో సైడు ఒక చిన్న రోల్ తీసుకుని దీంట్లోకి ఒక ఏడెనిమిది వరకు కూడా వెల్లుల్లిని వేస్తున్నాను. అలాగే ఒక రెండు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేస్తున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు, రుచికి సరిపడా కారం కూడా వేస్తున్నానండి. వేసుకొని ఇక మనం ఇలాగా వెల్లుల్లి కారాన్ని రెడీ చేసుకుందాము. ఇలాగ అప్పటికప్పుడు ఈ వెల్లుల్లి కారం రెడీ చేసుకొని మనం ఈ పాలకూర ఫ్రైలోకి వేసుకున్నామనుకోండి చాలా రుచిగా ఉంటుంది. ఇక ఇప్పుడు ఈ వెల్లుల్లి కారం తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని ఉంచుకుందామండి. ఇక మనకి ఇక్కడ పాలకూర ఫ్రై అయిందా లేదా అనేది ఒకసారి చూసుకుందాము. చక్కగా ఇక్కడ మనకి మంచిగా పాలకూర ఫ్రై అయిందండి. ఇక ఇప్పుడు ఫ్రై అయిన ఈ పాలకూరలోకి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కారం వేసుకుందామండి. ఇక వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ వెల్లుల్లి కారం ఈ ఫ్రై అయిన పాలకూరలోకి ఎప్పుడైతే వేసుకున్నామో అప్పుడే మనకి గుమగుమలాడుతూ మంచి సువాసన వచ్చిందండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి ఇలాగ మొత్తం కూడా కలుపుకున్న తర్వాత జస్ట్ కొంతసేపు అలాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే మన పాలకూర వెల్లుల్లి ఇగురు రెడీ అయిపోయింది. చూస్తుంటేనే తెలుస్తూ ఉంది కదా మనకి చక్కగా మంచిగా అన్నంలోకి కలుస్తుందండి. ఇలా చేశారంటే తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.